ఎన్నికల్లో Darsi నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగురవేస్తామని Darsi నియోజకవర్గ ఎమ్మెల్యే పార్టీ అభ్యర్థి లక్ష్మీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి వెళ్తూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ Gottipati Lakshmiకి ప్రజలు బ్రహ్మానందం పడుతున్నారు. ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఎన్నికల్లో రాష్ట్రంలో Darsi నియోజకవర్గంలోనూ తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని అంటున్న Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Gottipati Lakshmiతో మా ప్రతినిధి సుధాకర్ ఫేస్ టు ఫేస్.
అభ్యర్థి Gottipati Lakshmi ఎన్నికల తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రధానంగా వైసీపీ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక పాలనతో పాటు తెలుగుదేశం పార్టీ అమలు చేయబోయే సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం Gottipati Lakshmi మనతో ఉన్నారు. ప్రధానంగా చెప్పండి మేడం, ఎలక్షన్లో ఇప్పుడు క్యాంపెయిన్ జరుగుతుంది, ఏ అంశాలను ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు?
అందరికీ నమస్కారం అండి. నేను ఒక వారం రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి విస్తృతమైన ప్రచారం మొదలుపెట్టాము. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్తూ మన మేనిఫెస్టోని వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుంటూ మేము గడప గడప తిరుగుతున్నాము. ప్రజల నుండి కానీ, యువత నుండి కానీ, పెద్దలు, మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు, చాలా మద్దతు ఇస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. Darsiని గెలిచి చూపిస్తాను.
అయితే ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా ఏదైతే ప్రజలు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారో దానికి సంబంధించి మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ప్రతి గ్రామంలో, ప్రతి ప్లేస్లో సమస్యలు అనేది ఉన్నాయండి. ఎక్కువగా మా నోటీస్కి వచ్చేది తాగునీటి సమస్య. ఇంకా స్థానిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, రోడ్స్ కానీ, కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఆగిపోయింది, వాటి గురించి ప్రతి విలేజ్కి వెళ్తున్నాము. అందరికీ రేపు ప్రభుత్వం మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్ర ఆ ప్రయారిటీ బేసిస్లో ఒక్కొక్క దానికి పరిష్కార మార్గాలు చూస్తాను.
అయితే ఏదైతే తెలుగుదేశం పార్టీ అధిక అధికారంలోకి వస్తుంది ధీమా వ్యక్తం చేస్తారు. ఈ నేపథ్యంలోని ఈరోజు జరిగిన ప్రధానంగా ఏదైతే వైసీపీ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మద్దిశెట్టి వేణుగోపాల్ని మీరు కలవటంలో ఆంతర్యం ఏమిటి? దీని మీద ఇది నియోజ Darsi నియోజకవర్గంలో ఎలాంటి టీడీపీకి ఎలాంటి కలిసి వచ్చే అవకాశం ఉంది?
ఇవాళ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ అన్నని కలవటం జరిగింది. మంచి సానుకూల స్పందన వచ్చింది మాకు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు ఇవ్వమని వెళ్ళి కలిసాము. వాళ్ళు బాగానే స్పందించారు. మాకు అందరూ మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాం.
ఏదైతే వచ్చే ఎన్నికల్లో Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధిస్తానని చెప్పేసి Gottipati Lakshmi ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోని వచ్చే ఎన్నికల్లో తాను గెలిస్తే Darsi నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ఇప్పటికే ఏదైతే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ తెలుగుదేశం పార్టీలో రానుండడం కూడా తెలుగు Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశంగా మారుతుందని లక్ష్మి అభిప్రాయపడుతున్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.